నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పాలక మండలి కమిటీ చైర్మన్గా ఇందుపూరు అచ్యుత్ శంకరెడ్డిని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన సభకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆలయ మర్యాదలతో, వాయిద్యాలతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దంపతులు పాలక మండలి చైర్మన్ అచ్యుతరెడ్డిని శాలువాతో సన్మానించి అభినందించారు. అనంతరం కమిటీ సభ్యులను శాలువాలతో సన్మానించి అభినందించారు.
సింహాద్రి గారు, శ్రీమతి సరస్వతి గారు, పురిని సరస్వతి గారు, బెల్లూరు శ్రీనివాసరెడ్డి గారు, తోడేటి కామాక్షమ్మ గారు, ఏడేటి కామాక్షమ్మ గారు, పడబాకుల జయమ్మ గారు, శ్రీమతి కొత్తకోట కవిత గారు, శ్రీ డప్పుకుంట కృష్ణయ్య గారు,
అన్నగారు
సంధి మురళీ యాదవ్ గారు,
బాగున్నారా? నీ నీ వయసులో అలాంటి
డప్పుకుంట కృష్ణయ్య గారు,
తగిడి
శ్రీమతి కందుకూరు శ్రావణి గారు,
కుర్చీ అట్టేసుకో, కుర్చీ
శ్రావణి గారు, కందుకూరు శ్రావణి గారు.
కుర్చీ అట్టేసుకో, ఒక్కరంతా దగ్గరగా.
కొత్తకోట కవిత గారు,
ఒక్కరంత ఓకే. ఆ క్యాప్ అడ్డం వస్తుంది. హరీష్, హరీష్.
ఏడేటి కామాక్షమ్మ గారు, శ్రీమతి పురిణి సరస్వతి గారు, మాధవి భాస్కరాచార్య గారు వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను.
అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి ఎంతో చరిత్ర ఉందని, పురాతన దేవస్థానం, జిల్లాలో ప్రసిద్ధి చెందిన దేవస్థానం అని చెప్పారు. దేవస్థానం చరిత్రలో తండ్రి కొడుకులు చైర్మన్లుగా ఉండడం ఇదే మొదటిసారి అని చెప్పారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అధ్యక్షత వహించారు.
అభినందన సభకు ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు, భక్తులకు, అందరికీ, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నెల్లూరు జిల్లాలోనే నరసింహ కొండగా ప్రసిద్ధి చెందినటువంటి వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చైర్మన్గా ఇందుపూరు అచ్యుత్ రెడ్డి, అదేవిధంగా కమిటీ సభ్యులు వీరి అభినందన సభకి నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి నలుమూలల నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దేవస్థానానికి ఘన చరిత్ర ఉంది. ఆ యొక్క ఘన చరిత్ర ఉన్న దేవస్థానానికి యువకుడు ఇందుపూరు అచ్యుత్ రెడ్డి దేవస్థానం కమిటీ చైర్మన్గా ఎన్నికవటం ఆ నరసింహస్వామి ఆశీస్సులు వారికి ఉండటమే కారణం అని చెప్పని నేను బలంగా నమ్ముతూ ఉన్నా. అంతేకాదు, ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నాకు తెలిసి, నాకు తెలియకుండా ఏమైనా ఉందో నాకు తెలియదు, కానీ ఈ దేవస్థానానికి తండ్రి మా అన్న ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి చైర్మన్గా, వారి బిడ్డ ఇందుపూరి అచ్యుత్ రెడ్డి మరోసారి చైర్మన్ కావటం నేను అశోక్ అన్న పెద్దలు అడిగినప్పుడు చెప్తూ ఉన్నారు. ఈ దేవస్థాన చరిత్రలో తండ్రి కొడుకులు దేవస్థాన చైర్మన్ కావటం ఇదే ప్రథమని. అంటే దీనికి కారణం ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఇందుపూరి సేనన్న కుటుంబానికి దండిగా ఉన్నాయని చెప్పని ప్రత్యేకంగా మనం చేసుకుంటూ, అదేవిధంగా ధర్మకర్తలు కూడా నియమితులయ్యారు. వాళ్ళందరూ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, దేవస్థానం కమిటీ సభ్యులు అనేది దేవుడి ఆశీస్సులు ఉంటేనే అది సాధ్యమవుతాయి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి మీ అందరి అభిప్రాయాలు తెలుసుకొని అందరినీ కూడా సభ్యులుగా అన్ని ప్రాంతాలు కూడా ఉండే విధంగా అన్ని కులాల సమీకరణలు చూసుకుంటూ నియమించడం జరిగింది.
వేదికను అలంకరించిన పెద్దలు నెల్లూరు శాసనసభ్యులు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్న గారికి, ఈ పాత్రికేయ మిత్రులకి, వేదిక మీద ఉన్న పెద్దలకు, విచ్చేసిన అందరికీ నా కృతజ్ఞ నమస్కారాలు చెప్తున్నాను. ఈరోజు శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చైర్మన్గా అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారికి, గిరిధర్ రెడ్డి అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
శివాజీ
ఈ దేవస్థానం నెల్లూరుకి రూరల్ మండలంలో బాగా ప్రసిద్ధి చెందిన దేవస్థానం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు దీన్ని రెండు సంవత్సరాల కాల పరిమితిలో ఈ దేవస్థానానికి భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా, అస- అసౌకర్యం కలగకుండా సాగునీటి సౌకర్యం కానీ, ఈ శుక్రవారం, శ- శనివారం, ఆదివారం ఎక్కువ మంది భక్తులు వస్తారు. వాటికి వాళ్ళకి వసతి సౌకర్యము అన్నీ ఏర్పాటు చేసేదానికి అన్నీ ప్రభుత్వం నుంచి మన శాసనసభ్యుల ద్వారా, మన దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు ద్వారా ఈ మంజూరు కాబడుతున్నాయి. త్వరలో ఈ ఆరు నెలల లోపల ఇవన్నీ ప్రభుత్వం నుంచి అన్ని నిధులు వస్తాయి. నిధులు వచ్చిన తర్వాత ఈ పనులను మొదలు మొదలుపెట్టి రెండు సంవత్సరాల లోపల అన్ని పూర్తి చేస్తామని అందరి భక్తులకి మనం చేసుకున్నాం. గతంలో మా నాన్న ఇందుపూరి శ్రీనివాసరెడ్డి గారు చైర్మన్గా చేశారు. ఇప్పుడు తనయుడిగా నేను చైర్మన్గా నాకు నియమించారు. చాలా సంతోషంగా ఉంది. ఒకే కుటుంబంలో ఇటువంటి అవకాశం ఇచ్చిన ఈ కోటంరెడ్డి శ్రీధర్ అన్న గారికి, మన గిరిధర్ రెడ్డి అన్న గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు. చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఆ ఇబ్బంది త్వరలో ఆ ఇబ్బందులన్నీ లేకుండా పరిష్కరిస్తామని మనం చేస్తాం.
చెయ్యి అంత దూరం నేను పెట్టుకో.
సార్ మీరు సార్ ఎంతమంది సార్ కమిటీ సభ్యులు?
మాతో మొత్తం పదకొండు మంది సభ్యులు ఉన్నారు.
సార్ మామూలు రూమ్స్ కూడా కొంచెం అలాట్ చేసేదానికి కొంచెం ప్లాన్ చేయండి సార్.
అన్ని త్వరలో అన్ని చే- ప్రభుత్వం నుంచి నిధులు రావాలి. నిధులు వచ్చిన తర్వాత అవి తొందరగా బ- ఏర్పాటు చేస్తామని తెలుపుతున్నాం.